హలో అండి, ఇవి ఏం పొంగనాలో తెలుసా? చింతామణి అప్పాలం అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. నా రాత్రి నానేసుకొని మార్నింగ్ చేసేసుకోవచ్చు మనము. మరి చింతామణి అప్పం ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసినాక ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, హెల్తీ కూడా. అది ఏంటో తెలుసా? చింతామణి అప్పం అయితే చేయబోతున్నాను. చింతామణి అప్పం అని ఎలా అనుకుంటున్నారా? మరి మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ ఎందుకు, ఎలా ఏంటి అనేది ఇంకా చూస్తేనే కదా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చింతామణి అప్పం అయితే అనుకున్నాం కదండి. చింతామణి అప్పమైనా అనొచ్చు, లేదా పొంగనాలైనా అనొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఆ పొంగనాలు చేసుకోవడానికి అయితే ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను అండి నేనైతే. మీరు నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటాయి అనమాట. ఒక కప్పు రేషన్ బియ్యం అయితే వేసుకుంటున్నాను అండి. కరెక్ట్ కొలత అనేది ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటే ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు శనగపప్పు అండి. శనగపప్పు అయితే తీసుకోవాలన్నమాట. పావు కప్పు అయితే సరిపోతుంది, మరి ఎక్కువ అయితే తీసుకోకండి. ఇలా ఈ విధంగా పావు కప్పు శనగపప్పు. ఇప్పుడు పావు కప్పు కందిపప్పు. ఇక్కడ వచ్చేసి కందిపప్పు అయితే తీసుకున్నాను అండి. శనగపప్పు కందిపప్పు పావు కప్పు పావు కప్పు అయితే తీసుకున్నాను. అలాగే పావు కప్పు పెసరపప్పు అయితే తీసుకోవాలి అండి. అన్నీ పావు పావు తీసుకోవాలన్నమాట. ఒక కప్పు బియ్యం తీసుకున్నప్పుడు పావు కప్పు శనగపప్పు, పావు కప్పు కందిపప్పు, అలాగే పెసరపప్పు, ఈ మూడు కూడా పావు కప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపేసుకుందాం అన్నీ. ఇప్పుడు వాటర్ అనేది వేసేసుకొని రెండు మూడు సార్లు అయితే బాగా కడిగేసుకోవాలండి. నేను వచ్చేసి నైట్ నానేసుకుంటున్నాను. ఇది వచ్చేసి పులియబెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను మార్నింగ్ మూడు గంటల సేపు అయితే పులియబెట్టుకుంటాను, ఎక్కువసేపు అయితే అవసరం లేదు. ఇప్పుడు మంచి రెండు మూడు సార్లు కడిగేసుకున్నాక మంచి వాటర్ వేసుకొని నేను నైట్ అంతా నానబెట్టేసుకుంటున్నాను. లేదు అంటే మీరు మార్నింగ్ నానబెట్టేసుకొని నైట్ మిక్సీ పట్టుకొని పులియబెట్టుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
మనం సిక్స్ కల్లా పట్టేసుకుంటే మూడు గంటల సేపు తొందరగా నానిపోతుందండి మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి. ఇప్పుడు నైట్ చూద్దాం మిగతా ప్రాసెస్ వచ్చేసి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది మార్నింగ్ అండి. నేను సిక్స్కి అంతా మిక్సీ పట్టేసుకుంటున్నాను, టిఫిన్కే చేసుకుంటున్నాను కాబట్టి. లేదు అంటే మీరు పగలు నానబెట్టేసుకొని నైట్ మిక్సీ పెట్టేసుకొని నైట్ అంతా పులియబెట్టేసుకోవచ్చు. అలా చాలా బాగుంటాయి. ఇంకా వచ్చేసి ఇంకా నేను ఇన్స్టెంట్గా మార్నింగే చేద్దామని అనేసుకున్నాను కాబట్టి మూడు గంటల సేపు అయితే పులియబెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా వాటర్ అంతా కూడా వంపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు పట్టేసుకోవాలి చూడండి. ఇలా వేసేసుకొని నీళ్ళు వేసేసుకోవాలి సరిపడినన్ని. ఇలా చూసుకొని నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా పట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాం ఇలాగే సేమ్. మరీ అంత పల్చగా వేసుకోకూడదు, అంటే దోశ బ్యాటర్ లాగా వేసుకోకూడదు, మరీ అంత గట్టిగా వేసుకోకూడదు, మీడియంగా వేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా సేమ్ ఇలాగే పట్టేసుకుందాము. ఇలా అంత పిండి కూడా ఇలాగే పట్టేసుకోవాలి. ఎంతైతే ఉందో అంత మనకు పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక మూడు గంటల సేపు దీన్ని పక్కన అయితే పెట్టేసుకుందాము. లేదు అంటే ఓ రెండు గంటలు పెట్టుకొని వంట సోడా అయినా వేసుకోవచ్చు మీరు. మనం పులియ పెట్టుకుంటే వంట సోడా అనేది అవసరం ఉండదన్నమాట. మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఓ మూడు గంటల సేపు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా మరి మరి ఇంకా ఈ మూడు గంటల సేపు రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను అండి నేనైతే. ఇక్కడ పల్లీలు అయితే వేయించుకుందాం ఫస్ట్. ఇంకా చట్నీ వచ్చేసి ఎప్పట్లాగే చేస్తున్నాను, మీ ఇష్టం ఏదైనా చేసేసుకోవచ్చు చట్నీ వచ్చేసి. ఇంకా ఇప్పుడు వీటిని సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాము. ఇలా వేయించుకున్న పల్లీల్ని తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇవి కొంచెం మగ్గించుకోవాలి చూడండి. ఇంకా ఎప్పట్లాగే చేస్తున్నాను అనమాట చట్నీ, మీరు వెరైటీగా అయినా చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మనం వేయించుకున్న పల్లీలు అలాగే పప్పులు కొన్ని వేసేసుకొని అలాగే వేయించుకున్న పచ్చిమిర్చి, చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు వేసేసుకొని మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా నూనె, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసేసుకొని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. అంతే, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇందులోకే ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. మీరు తీసుకున్న పిండిని బట్టి ఆనియన్స్ అనేటివి వేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా ఆనియన్స్ వేసేసుకొని అలాగే పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి ఎక్కువ మగ్గాల్సిన పని లేదు, కొంచెం ఊరికే అలా మగ్గితే చాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు అయితే వేసుకుందాము. పసుపు వేసుకుంటే కలర్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా పసుపు వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే పసుపు వేసుకున్న తర్వాత పెట్టేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా పిండిని, అందులోకి అయితే కలిపేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాం. చల్లారిన తర్వాత అయితే దాంట్లోకి వేసేసుకొని ఇంకా పొంగనాలు వేసేసుకోవడమే కలిపేసుకొని. ఇప్పుడు మూడు గంటల తర్వాత అయితే చూడండి పిండిని వచ్చేసి నేనైతే సిక్స్కి అంతా వేసి పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా కొంచెం పులిసినట్టు అవుతుందన్నమాట. ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని చూసారా, పిండి వచ్చేసి ఇలా కొంచెం జారుగానే ఉండాలి, మరి అంత గట్టిగా అయితే ఉండ ఉండకూడదు. ఇప్పుడు మనము ఇందాక వేయించి పెట్టేసుకున్నాం కదా, ఫ్రై చేసేసుకొని ఇదంతా కూడా వేసేసుకోవాలి. పసుపు వేసుకుంటే కలర్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి చూడండి, మొత్తం కలిసేలాగా. ఒకవేళ మీకు గట్టిగా అనిపించింది అనుకోండి నీళ్ళు వేసేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇంకా పొంగనాలు అయితే వేసేసుకోవడమే. వంట సోడా అయితే అసలు వేయలేదు నేను. ఇంక ఇప్పుడు పొంగనాలు అయితే వేసేసుకుందామండి.
ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసాను చూడండి. ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది ఇట్లా అప్లై చేసేసుకోవాలి పెన్నం వేడెక్కిన తర్వాత.
ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకున్నాక మనం పిండిని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా మీరు నాన్ స్టిక్ కానీ ఉక్కుదైతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. నాన్ స్టిక్ అయితే అంత పట్టదు నూనె వచ్చేసి. ఇలా పిండి వేసేసుకోవడమే చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనకు మూడు గంటల సేపు పులిస్తే చాలు. లేదు అంటే మీరు ఈనో కానీ అది వంట సోడా కానీ వేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మనకు లోపల బాగా కాలుతుంది, పచ్చిగా ఉండదన్నమాట. ఇంకా ఇప్పుడైతే చూద్దాము. చూసారు కదా, మనకి పిండి అనేది తగలకుంటే కాలినట్టు అనమాట. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా, నా ఉక్కుదైనా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవాలి అండి. మరి ఒక ఇది ఇవతల సైడ్ కూడా బాగా కాలితే మనకి లోపల పచ్చిగా అనేది ఉండదు. మూత పెట్టేసుకొని ఇటు సైడ్ కూడా కాల్చుకుందాము. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే కాలంటాయి చూడండి, చూద్దాము. చూసారు కదా, ఇటు సైడ్ కూడా బాగా కాలాయి. ఇప్పుడు తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా అంతే అండి, మనకి పొంగనాలు అయితే అప్పాలు రెడీ అయిపోయాయి. అప్పనాలు అప్పాల నచ్చు, పొంగనాల నచ్చు. ఇంకా అన్నీ కూడా తీసేసుకుందాం. అన్ని పొంగనాలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఎన్ని అవుతాయో అన్నీ కూడా ఇలాగే ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా వేసేసుకోవడమే చూడండి. అంతే, చాలా అంటే చాలా బాగుంటాయి చింతామణి పొంగనాలు. అప్పమని అంటారు కేరళ సైడ్, మనం పొంగనాలని పిలుచుకుందాము. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. మనం చేసుకున్నాం కదా, ఇంకా చట్నీ అయితే వేసేసుకున్నాను. చాలా అంటే చాలా మెత్తగా భలే ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాము. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి చూడండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చింతామణి అప్పం అయితే రెడీ అయింది. టేస్ట్ చూస్తాను ఇప్పుడైతే.
చాలా అంటే చాలా బాగున్నాయి. హెల్దీ కూడా. మనం పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు అయితే వేసాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్దీ కూడా. ఈవినింగ్ స్నాక్స్ లా ఇవ్వచ్చు పిల్లలకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లా అయినా కూడా ఇవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చింతామణి అప్పం ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.